నారాయణపేట జిల్లాలో గల చిన్న సన్నకారు రైతులు కల్లాలు నిర్మించుకోవాలని జిల్లా కలెక్టర్ హరిచందన సూచించారు. ఈ రోజు జిల్లాలోని మరికల్ మండలం పూసలపాడు గ్రామాలలో, ధన్వాడ మండలం రామకృష్ణయ్యపల్లి, గొట్టూరు గ్రామాలలో సిమెంట్ కల్లాలపై వేసిన ధాన్యాన్ని పరిశీలించి రైతులకు జిల్లా కలెక్టర్ అభినందించారు. రైతులు ఇలా ఆరబెట్టడం వలన మాకు కూడా మంచి లాభాలు వస్తాయని కలెక్టర్ కు వివరించారు. ప్రభుత్వం చేపట్టిన ఎన్ఆర్ఐజిఎస్ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చిన్న సన్నకారు రైతులైన బీసీ ఓసీలకు తొంభై శాతం సబ్సిడీ, ఎస్సీ ఎస్టీలకు వంద శాతం సబ్సిడీలో నిర్మించుకునే సౌకర్యం ప్రభుత్వం కల్పించడం జరిగిందని సూచించారు. ఈ సిమెంట్ కల్లాలు తమ పొలం దగ్గర నిర్మించుకోవచ్చని, రైతు పండించిన ధాన్యాన్ని రోడ్డుపై ఆరవేయటం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని, ఈ సిమెంట్ కల్లాలు తమ పొలం దగ్గర నిర్మించుకోవచ్చని, రైతు పండించిన ధాన్యాన్ని రోడ్డుపై ఆరవేయటం వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని, భూమిపై ఆరవేయటం వలన ధాన్యం వారం రోజులైనా ఎండే అవకాశం ఉండదు కాబట్టి సిమెంట్ కల్లాలపై ఆరవేయటం వలన ధాన్యం మూడు రోజుల్లో ఎండే అవకాశం ఉంటుందని, మరియు అకాల వర్షం వచ్చినచో ధాన్యం కుప్పలుగా చేసి వాటిని త్వరగా తీయడానికి అవకాశం ఉంటుంది. మట్టి కల్లాలపై అయితే ధాన్యంతో పాటు మట్టి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మట్టి కల్లాలపై అయితే ధాన్యంతో పాటు మట్టి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మట్టి కల్లం మీద కంటే సిమెంట్ కల్లం మీద ఆరవేయటం వలన ఫేర్ యావరేజ్ క్వాలిటీ మంచిగా వచ్చి మంచి ధర పలికే అవకాశం ఉంటుందని రైతులకు సూచించారు. జిల్లాలో రెండు వేల నాలుగు వందల నలభై ఒకటి కల్లాలు చిన్న సన్నకారు రైతులకు మంజూరు అయ్యాయని, వారు త్వరగా నిర్మించుకునే చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. ఇట్టి కార్యక్రమంలో వ్యవసాయ అధికారి జన్ సుధాకర్, మరికల్ ఎంపీడీఓ యశోద, ఆయా గ్రామ సర్పంచ్లు మరియు వ్యవసాయ అధికారులు ప్రదీప్ గౌడ్, పరశురాం పాల్గొన్నారు.
స్టోరీ లాగా
వీడియో రికార్డ్ చేసి.
అనిల్లో వీడియో వీడియో రికార్డ్ చేసి
చెయ్యి, కొలత చేయి. నేను కొలత డబ్బులు చూడు, గీతలు కానీ వస్తాయి నీకు. కాళ్ళ కింద ఉంది చూడమ్మా, ఇంత
అంటే ఇంకా వేరే వాళ్ళు, మీ ఊళ్ళో వాళ్ళు.
అదే అదే ఫస్ట్ ఎవరెవరు వేసుకుంటే వాళ్ళకు.